మరి ఏ కారణం చేతనైనా మనం ఏ అనారోగ్యం చేతనైనా ఇబ్బంది పడుతున్నా కానీ మరి మన యొక్క కర్మకు సంబంధించి ఏ జన్మలో తెలిసి కానీ తెలియక కానీ అజ్ఞానంతో చేసిన ఆ అజ్ఞానపు కర్మను, ఆ యొక్క ఆత్మను మనం క్షమించమని కోరుకున్నాం. చక్కగా ఉన్నత లోకంలోకి వెళ్ళి ఉన్నతమైన జన్మ తీసుకొని చక్కగా పత్రిజీ కలలు కన్న ఈ యొక్క ధ్యాన ప్రచారానికి మన యొక్క శరీరాలు, శరీరం ఉన్నంత వరకు కూడా మనం మన ప్రయత్నం మనం చేద్దాం మిత్రులారా. భూమి మీద మనం ఏ లక్ష్యంతో జన్మ తీసుకుని వచ్చామో ఆ జన్మకు సార్థకం చేసుకుందాం మిత్రులారా. మనం కేవలం కంటికి కనపడే ఈ యొక్క పంచభూతాలతో నిర్మించినటువంటి ఈ దేహం కాదు, మనలో అగ్నిలా మండుతున్న లోపల ఆత్మ ఒకటి ఉన్నది గమనిద్దాం. ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు. మరి ఆ యొక్క దైవాన్ని మనం తెలుసుకుందాం. ఎంత గొప్పదో ఈ ధ్యానం. ఆత్మపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుందాం మిత్రులారా. ఎంత అపారమైన శక్తి నిండి ఉన్నదో ఈ కేర్ సెంటర్ నిండా.
కేవలం మనమే కాకుండా ధ్యానం చేయటం ద్వారా సకల జీవులని కూడా మనము కాపాడుతున్నాము. అతి త్వరలోనే భూమి మీద అతిపెద్ద మార్పు జరగబోతున్నది. ఏమిటా మార్పు అంటే శాకాహార ప్రపంచం నిర్మించబడి ఉన్నది. ఎవరైతే మార్పుకి సిద్ధంగా ఉన్నారో, మరి ఎవరైతే ధ్యానానికి అర్హత పొంది ఉన్నారో వారందరూ కూడా ఆ ఆత్మలన్నీ అతి త్వరలోనే ధ్యానము, శాకాహారము మరి పిరమిడ్ నిర్మాణంలో అందరూ కూడా వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలని మనం సంకల్పించుకుందాం. ఆఖరి ఒక్క నిమిషం చక్కగా శక్తిని తీసుకుందాం మిత్రులారా. శరీరానికి ఆహారము, నిద్ర ఎంత అవసరమో ఆత్మకు ధ్యానం కూడా అంతే అవసరము. మనం ప్రతిరోజు ఏ విధంగా అయితే ఆహారము, నిద్ర తీసుకుంటామో మరి ఆత్మకు ఆత్మజ్ఞానము, ధ్యానము అందించాలి. అప్పుడే మనలో ఉన్న ఆ దైవత్వాన్ని మేలుకొలుపుకుంటాము. ఆఖరి ముప్పై సెకండ్లు. పత్రిజీ కలలు గన్న పిరమిడ్ ప్రపంచం, శాకాహార ప్రపంచం, మరి ధ్యాన ప్రపంచం, అహింసాయుత భూమాత సాక్షాత్కార ప్రపంచం అన్నీ నెరవేరినయి, నెరవేరినయి, నెరవేరినయి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఆఖరి పది సెకండ్లు.
ఐదు సెకండ్లు ఎవరు కళ్ళు తెరవద్దండి. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిగా రెండు చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిమెల్లిగా మన అరచేతులను చూస్తూ కళ్ళు తెరుద్దాం. మెల్లిమెల్లిగా మన రెండు అరచేతులను చూస్తూ కళ్ళు తెరుద్దాం. మరి ఇంత గొప్ప ధ్యానాన్ని జ్ఞానాన్ని మనకు అందించిన జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే శ్రీ వన్యసాయి ఆధ్యాత్మిక మహా ధ్యాన కేంద్రానికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన
లలితాంజలి. లలిత.
బండ్లమూడి వెంకటేశ్వరరావు గారికి మరి ఇంత చక్కగా ఈ యొక్క కేర్ సెంటర్ని ఇచ్చి మరి ప్రతి ఆదివారము అమావాస్య పౌర్ణమి ధ్యానాలకి సహకరిస్తున్నటువంటి లలితాంజలి మేడం గారికి ఒకసారి చప్పట్లు కొడదాం. ఎందుకంటే మరి ఈ యొక్క కార్యక్రమాలు చేయటం అన్నది ఎంతో మనము అదృష్టం.